అరే వంశీ మామ, నువ్వెప్పుడు దుకాణం పెట్టినవురా?
ఛీ, ఏం చెప్పమంటావు రాదమ్మా, ఇంటికాడ ఉంటే మా అమ్మ మా డాడీ తిడుతున్నారు, అందుకే ఈ షాప్ పెట్టినా. కానీ ఎవ్వడు అత్తలేడు ఇలా కస్టమర్ అనేటోడు, అట్టిగా లాస్ అయిపోతున్నా.
ఎందుకు లాస్ అవుతావురా? ఉత్తగా మస్తు గిరాకత్తది కిరాణా షాప్ పెడితే.
అది నిజమే కానీ నేను పెడితేనే ఈ గిరాక్ అయితలేదు, ఏం చేయమంటావు?
అరే నువ్వు కిరాణా షాప్ పెట్టిన వాళ్ళకైనా తెలుసా?
నేను పెట్టింది నాకు ఒక్కనికే తెలుసు, ఎవ్వలేకి చెప్పలే నేను, ఎవ్వలేకి తెలియదు.
ఇంకా అది ఓ అందరికి చెప్తేనేమో వచ్చి నీ దుకాణంలో కొనుక్కుంట్లు, లేదా ఎట్లా కొనుక్కుంటారా?
మరి ఇప్పుడు అందరికీ చెప్పాలా రాదమ్మా? చెప్పాలంటే నాకు ఎవ్వరు తెలియదు.
అరే నాకు పార్ట్నర్షిప్ ఇస్తావా మరి? దుమ్ములు అమ్ముడు పోతే ఒక గంటనే ఇవన్నీ చిప్సులు.
ఇది బంగారు మాట అంటే ఇత్త రాదమ్మా ఇత్త, నీకు తెలిసిన వాళ్ళందరూ రమ్మాను, పార్ట్నర్షిప్ కాదు ఈ షాపే నీకు ఇత్త, ఓనర్ లెక్క ఎత్తా నేను, సరేనా? ఓకేనా? డన్
డన్.
డన్.
అయితే ఎవడు ఈ షాప్ కలకల ఆడిపోతే ఇప్పుడు పోతున్నా.
రాదమ్మ అయితే ఏం చేస్తావు, ఏది చేసినా మనకు పైసలు కావాలి, కస్టమర్ రప్పిస్తుందా? రప్పి ఎట్లయితుంది మనకు పైసలు అయితే వస్తాయి.
వైష్ణవ్, నా దగ్గర ఐస్ క్రీమ్ ఉంది, నీ దగ్గర ఎన్ని రూపాయలు ఉన్నాయిరా? అరే ఏందిరా నువ్వు ఒక్కనివే ఐస్ క్రీమ్ కొనుక్కున్నావా? మా అమ్మ అంటే 10 రూపాయలు ఇస్తే మంచిగా 2 ఐస్ క్రీమ్లు వస్తే మంచిగా తింటా తెలుసా? అరే నీ దగ్గర రూపాయి ఉంది, నా దగ్గర మంచి ఐస్ క్రీమ్ ఉంది, నాకు
<laughs>
ఏ ఏ ఏ ఏ అంటే 5 రూపాయలు ఏ ఏ అని అంటే అసలు ఇయ్యాలి. ఈ 3 రూపాయలు ఇచ్చింది, ఏమొస్తుందని 3 రూపాయలకి. అరే వైష్ణవ్ బాధపడుతున్నావు ఏంద్రా? వస్తున్నావు. ఏమైందిరా వైష్ణవ్? షీ అక్క, అయ్యో నీకేం చెప్పాలక్క, మా అమ్మని 5 రూపాయలు 5 రూపాయలు అని అంటే అసలుకే ఇయ్యాలకి 3 రూపాయలు ఇచ్చింది, ఏమొస్తుందని అక్క. షీ. అరే 3 రూపాయలకి నీకేం కావాలో చెప్పురా, ఏం కావాలో చెప్పు. నాకు జంబో కావాలి, నాకు కుర్కురే కావాలి, అన్నీ కావాలి. ఏ 3 రూపాయలకి వస్తాయి అవన్నీ? అరే కుర్కురైనా జంబో అయినా ఏదొక్కటన్నా ఇప్పితు దారా. అక్క నేను చెప్పుడు కోసం అది నేను పిచ్చోని అనుకుంటువా? నువ్వు 3 రూపాయలకి ఏం రాదు. అరే మాకు ఒక ఓన్ షాప్ ఉంది, మా షాప్కి రా, నీకు ఇస్తా. ఓన్ షాప్ అక్క పాక అబ్బా, నేను కొనుక్కుంటే కావాలంటే అది.
చి గప్పుడు వేది రాదమ్మా, ఇంకా అత్తలేదు. అయినా కూడా చిన్న పిల్లల మాటలు నేను వినకపోయినా అయిపో, నా దుకాణాన్ని డెవలప్ చేస్తా అన్నది ఇంకా చేస్తలేదు. అవు రాదమ్మ ఏంది వస్తుంది, డెవలప్ చేస్తుంది ఇక, వాళ్ళ కస్టమర్ని పట్టుకొని వస్తుంది, నా దుకాణం వెలిగిపోతుంది ఇక.
అరే వైష్ణవ్ నీకు ఏది కావాలిరా? అక్క నాకు ఇది కావాలి. అరే వంశీ అయ్యి అయ్యి గిది గిది.
ఏంటిది జమ్మోనా? ఇదా ఇంకో తీసుకో వైష్ణవ్. అగో ఈ 3 రూపాయలు అయితే దీనికి 5 రూపాయలు రాదమ్మా, చెప్పలేదా నువ్వు? ఈ 3 రూపాయలు ఇస్తే తీసుకుంటా అనుకుంటావా? అదే 5 రూపాయలు నేనే నాకు అక్కడ పడ్డది.
అక్క ఇదేందక్క ఒర్రుతుండు? అరే నువ్వు బాగురా, నువ్వు బాగా తీసుకున్నావుగా.
ఏంది రాదమ్మా ఇది? 5 రూపాయలు 3 రూపాయలకి ఇస్తావా? 2 రూపాయలు నువ్వు నొక్కేసినావేంది? కానీ ఇంకా ఆగా ఆగా అంటున్నావు, నువ్వే నొక్కేసినట్టున్నావు. కస్టమర్లు తీసుకొస్తా తీసుకొస్తా అని ఇదంతా చేసినావు 5 రూపాయలు 3 రూపాయలకా? అవ్వా ఇదేంది?
అరే నాకు తెలియదా ఎందుకు అట్లానే పడితే వీళ్ళు నాకు పార్ట్నర్షిప్ ఉంది.
ఉంది ఉంది రాదమ్మా, కాకపోతే ఫస్ట్ది బోని కదా, 3 రూపాయలు ఇచ్చుడని గట్లా కొంచెం ఆవేశపడ్డా.
అరే వైష్ణవ్ నువ్వు ఎంచుకొని మా ముంగటనే రెండు తిను. సరే అక్క. వచ్చిందక్క, మంచిది. మంచిదక్క. అక్క నేను 10 మందిని తెస్తా అక్క, మీరు నాకు 20 అది 3 రూపాయల కేజీ రావాలి, సరేనా? సరేనా? సరే అక్క, అది 10 మందిని తెస్తా. Bye bye.
Brilliant ఐడియాలో వచ్చిందిరా నీకు.
అబ్బా ఇంత తెలివి ఉందా రాదమ్మా నీకు? నాకు అర్థం కాలే. మట్టి బుర్ర నాది, మట్టి బుర్ర తెలుసా? నాకు కరెక్ట్ పార్ట్నర్ దొరికినావు తెలుసా? ఇది కాదు పెద్ద షాపు చేస్తావు నాది, మంచి పార్ట్నర్, బెస్ట్ పార్ట్నర్. సెకండ్
ఎంత బాగుందో.
అహాహాహా అట్లుంటుంది మనతోటి. ఇప్పుడు ఆయన వెనక ఫుల్ మంది వస్తారు చూడు, ఇక మన షాప్ వెళ్ళిపోతే పెద్ద షాప్ అవుతుంది.
గ్రేట్ రాదమ్మా నువ్వు గ్రేడ్. అప్పుడు మా అమ్మలకు కూడా నేను గల్లా ఎగిరేసుకుంటే చెప్తా ఇది మొత్తం నా ఐడియా అని. ఒక రేంజ్లో డెవలప్ చేస్తుంది రాదమ్మా, ఇది నా ఐడియా అని చెప్పుకుంటా.
ఛీ, మా అమ్మ రూపాయే ఇచ్చింది, ఈ రూపాయికి ఏమవుతుందని. ఒక దగ్గర 3 రూపాయలు ఉండే కదా, చిప్స్ పట్టుకుని వస్తుండ ఏంది?
రే 5 రూపాయల ఐటెం కొనుకొచ్చిన 3 రూపాయలకే తెలుసా?
అమ్మ ఎట్లరా నాకు చెప్పురా, నేను ఇంకా కొనుక్కొచ్చుకుంటే ఎక్కువ.
అరే నీకెంత ఉన్నాయిరా పైసలు?
అరే నా దగ్గర రూపాయి ఉందిరా.
అరే ఇయో రూపాయికి 2 సకనక్క పట్నంలో వస్తాయిరా.
ఎట్లరా ఎట్లరా?
ఇగో మరి రాదక్క లేదా రా, ఇగో మంచి షాప్ పెట్టింది పో మంచిగా. ఇగో 2 సకనక్క పట్నంలో వస్తాయి పో.
సరేరా పోతున్నా నేను.
నా దగ్గర ఇంకొంచెం పైసలు ఉంటాయి పో, మంచిగా 2 కొనుక్కున్నట్టు ఇవి మంచిగా ఉన్నాయి. మా అమ్మని 3 రూపాయలు అడుగుతా, ఇంకొకసారి ఇచ్చిందనుకో మంచిగా కొనుకొచ్చుకుంటా మళ్ళీ వెయ్యి.
ఏమైంది రాదమ్మా, ఆడు పోయి గంత సేపు అవుతుంది, 10 మంది కస్టమర్లను తీసుకొస్తాన్నాడు, ఇప్పటికి ఒక్కడు కూడా రాలే. ఏంది ఇది కథ?
ఆగురు, ఎందుకు ఆవశ్యపడతారు? అచ్చు రావు.
ఇంకా ఇక్కడ కిరాణా షాప్ పెట్టినంటే కదా, ఏది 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 ఇక్కడ మొత్తం ఇల్లే కదా. రాదక్క రాదక్క
దా తమ్ముడు, దా దా.
అత్తన్నా అత్తన్నా.
తమ్ముడు ఏం కావాలి నీకు? చెప్పు తమ్ముడు జల్దీ. కొనుక్కోపోతావా? ఇది మొత్తం కొనుక్కోపోతావా? చెప్పు తమ్ముడు, చెప్పు. ఇది కావన్నా ఇది కావన్నా ఏది కావాలి చెప్పు.
ఏ ఆగురా ఆగు, వచ్చినోడిని ఎందుకు భయపడిపిస్తున్నావు? ఆడు వచ్చింది కొనుక్కోవడానికేగా, కొనుక్కుంటాడుగా.
అక్క నాకు ఈ సంక్రాంతి పుట్టక కావాలక్క.
అరే చూసిన వారే వచ్చిన కస్టమర్ని గట్ల భయపడిపోయావంటే, ఆడ చూసి శంకరక్క పట్నం శంకరక్క పుట్టినా అంటే గట్ల భయపడి ఇతర కస్టమర్లను ఇంకోసారి భయపడిపోయకు. అరే నీకేం కావాలరా?
నాకు ఈ సంక్రాంతి పుట్టినప్పుడు రెండు కావాలి.
సరే ఇయ్యో. అరే పైసలు ఇరా.
ఇంకో అక్క
అరే రూపాయి ఇచ్చినవేంద్రా?
ఆగు రాదమ్మా, నువ్వు ఆగు. తమ్ముడు నువ్వు ఒక శంకరకపట్నం తిను. ఈ ప్లాన్ నాకు తెలుసు రాదమ్మా, ఏంటిది అనుకుంటున్నావు? తిను తిను, సింపుకొని తిను. టేస్ట్ ఎట్టుంది తమ్ముడు?
కొమ్మ కొంచెం.
ఒక 10 మంది కస్టమర్లను పట్టుకురా, సరేనా?
సరే పట్టుకొత్త పాయ్.
సరే తమ్ముడు. చూసినవా రాదమ్మా, నీ తెలివి నాకు తెలుసు రాదమ్మా, గట్లుండాలి ఇదంటే. ఆడు 10 మంది కస్టమర్లను పట్టుకొస్తాడు.
అరే అరే
రాదమ్మా నిన్ను అప్పుడు ఎంత మంచి ఎంకరేజ్ చేసినా నాకు ఒక్క మాట కూడా మాట్లాడతలేవు, ఎంకరేజ్ కూడా నన్ను చేస్తలేవు. ఏమైంది రాదమ్మా నీకు? కొంచెం పొగుడు.
అరే ఒక్క కస్టమర్కి చెప్తారు కానీ అందరూ వచ్చిన కస్టమర్లకి చెప్తారా? తెలియలేనాడ వేస్ట్గా. నీకు దుకాణం ఎందుకురా? దుకాణం కూడా అవసరం లేదు నీకు.